అసలు Descriptive type ఎందుకు ఇస్తున్నారు అనేది కదండి అందరికీ క్వశ్చన్స్. ఎందుకు ఇస్తున్నారు? హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం skill టెస్ట్కి సంబంధించి టెక్నికల్ Descriptive క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. అయితే ఇవి కౌశలం skill టెస్ట్లో మొన్న లాస్ట్ ఫేజ్ కింద ఏవైతే జరిగాయో అప్పుడైతే ఎంసీక్యూ టైప్ అడిగారండి. మొన్న రెండో ఫేజ్ కింద ఎవరైతే 8వ తారీఖు నుంచి రాస్తున్నారో వాళ్ళకైతే జంబుల్ సిస్టమ్ అయితే పెట్టారు. అందులోనూ టెక్నికల్ క్వశ్చన్స్లోనూ Descriptive type కూడా అడుగుతున్నారండి. అవేంటో ఒకసారి చూడండి. నాకు దొరికిన క్వశ్చన్స్ కొన్ని నేను రాశాను, అవి ఒకసారి చూడండి. Explain the importance of computer applications in modern work places. నేను ఈ క్వశ్చన్ వస్తే ఎలా ఆన్సర్ చేస్తాను అనేది నేను ఇలా రాశానండి, నా వేలో రాశాను. మీకు ఇంకేదన్నా రాయాలి అనుకుంటే యాడ్ చేయాలన్నా యాడ్ చేయొచ్చు, రిమూవ్ చేయాలన్నా చేయొచ్చు. Descriptive అంటే కనీసం 5-6 లైన్స్ అన్నా ఉండిద్ది అక్కడ స్పేస్, కాబట్టి నేను ఇలా రాశాను. Computer applications help in fast and accurate work. They reduce human errors and save time. They store and manage large data easily. They improve communication in offices. Almost every field depends on them today. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అన్ని రోజుల్లో కూడాను కంప్యూటర్ అప్లికేషన్స్ అనేవి కదండి, ఎక్కడ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సరే మనం వెళ్ళాము అంటే అన్నీ మాన్యువల్గా ఏది జరగట్లా, అంటే హ్యూమన్ బీయింగ్ ఏది చేయట్లేదు. కంప్యూటర్ మీద ఏంటంటే కొంచెం స్పీడ్గా అవుతుంది, యాక్యురేట్గా కూడా వస్తుంది కాబట్టి రిజల్ట్ బాగుంది కాబట్టి ఎక్కువగా క్వశ్చన్స్ అయితే డిస్క్రిప్టివ్లో ఇలాగే అడుగుతున్నారండి. కంప్యూటర్ గురించి, ఇంటర్నెట్ల గురించి, సోషల్ మీడియా గురించి ఇవన్నీ అయితేను నేను తీసుకున్నాను. మీరు ఇంకేదైనా యాడ్ చేయాలంటే చేయొచ్చండి, నా వేలో నేను రాశాను. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి system software versus application software అని చెప్పి క్వశ్చన్ వచ్చిందండి. నేను చాలా ఈజీగా రాశాను చూడండి. System software controls hardware of the computer. Examples Windows, Linux. Application software helps users to specific task. Example MS Word, Tally. ఇవైతే నేను అంటే నాకు డిగ్రీలో ఉన్నప్పుడు సిస్టమ్ సాఫ్ట్వేరు, అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేవి రెండు టాపిక్స్ ఉండేవండి నాకు. అందువల్ల నేను ఈ రెండు కూడాను కొంచెం ఈజీగా నాకు అర్థమయ్యేటట్టుగా నేను రాశాను. ఇలా ఎగ్జాంపుల్స్ రాస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నా వేలో నేను రాశాను. మీకు ఇది ఇంకా ఏదైనా యాడ్ చేయాలంటే చేసుకోండి. సెకండ్ క్వశ్చన్ అండి, ఇది వచ్చేసరికి డిస్క్రిప్టివ్లో నేను చాలా సింపుల్గా రాశాను. మనం సింపుల్గా రాసినా మనకు వచ్చింది రాసినా యాక్యురేట్గా రాయాలండి. ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండాలి, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండకూడదు, గ్రామర్ మిస్టేక్స్ అనేవి ఉండకూడదు అనమాట. కాబట్టి నేనైతే ఇలా రాశాను. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అండి, internet in education and health care. అంటే హెల్త్ కేర్లోను అంటే హాస్పిటల్స్లో education బేస్ మీద అసలు ఇంటర్నెట్ని ఎలా ఉపయోగిస్తున్నారు, దీని ఇంపార్టెన్స్ ఏంటని అడుగుతున్నారండి. నేను ఇలా రాశాను చూడండి. Internet supports online learning and study material. Students access e books and videos. Hospitals use it for patient records. Doctors can provide telemedicine services.
It improves speed and accuracy of information. ఇది వచ్చేసరికి నేనైతే ఇంటర్నెట్ గురించి ఇలా రాశానండి. మనకి ఎక్కువగా హాస్పిటల్స్లో మనం ఏదైనా ఇప్పుడు చదువుకుంటున్నా సరే ఇప్పుడు ఫోన్ల ద్వారానే కదండి చదువుతున్నాము. అంటే బుక్స్ మెటీరియల్స్ ద్వారా తక్కువ, ఆన్లైన్ క్లాసెస్ ఎక్కువ చేస్తున్నాం కదా. కాబట్టి నేనైతే ఈజీగా ఇలా రాశాను. ఇవన్నీ మనం డిగ్రీలో చదువుకునేనండి. కాబట్టి ఇది బీకామ్ వాళ్ళకైతే గ్యారంటీగా ఈ క్వశ్చన్ ఇంటర్నెట్కి సంబంధించి ఐసీటీ సబ్జెక్ట్లో అయితే ఉంటుందండి. నేను దాన్ని బేస్ చేసుకుని దానిలోదే రాశాను ఈ మ్యాటర్ కూడాను. ఇలా అయితే రాశాను. మీరు ఇంకేదైనా నచ్చకపోతే యాడ్ చేసుకోండి. Explain digital payments and their benefits. మనకు వచ్చేసరికి డిజిటల్ పేమెంట్స్ అంటే ఫోన్పే, గూగుల్ పే ఉన్నాయి కదా. అసలు వీటి గురించి అసలు ఇంకా చెప్తే మనం రాయడం ఇంకా అంటే ఈజీగా రాసేయచ్చు కదండి. ఇదైతే Descriptive type కాదండి, ఎస్ఏ టైప్ అడిగాడు అనమాట. డిస్క్రిప్టివ్కి ఎస్ఏకి ఏంటంటే, Descriptive అంటే ఏదన్నా ఒక లాంగ్ ఇప్పుడు 2-3 ఎస్ఐస్ లేకపోతే పారాగ్రాఫ్స్ మనం కలిపిన దాన్ని ఒక సింప్లిఫై చేసి మనం Descriptive టైప్లో రాయాలన్నమాట. అంటే ఒక 4-5 లైన్స్లో మనం దాన్ని రాయాలన్నమాట. ఈజీగా మ్యాటర్ అర్థం అవ్వాలి, సింపుల్గా ఉండాలి, ఈజీగా అయిపోవాలి. అదే ఎస్ఏ అనుకోండి, ఒక మ్యాటర్ని పట్టుకొని అలా సాగదీసుకుని సాగదీసుకుని 2-3 పేరాలు రాయడం అనమాట. ఇదే వచ్చేసరికి మనకి ఇలాగ అడిగారు పేమెంట్స్ గురించి, డిజిటల్ పేమెంట్స్ గురించి నేను ఎలా రాసానో చూడండి. Digital payments are transactions made using online platforms instead of cash. They include methods like UPI, mobile wallets, net banking and card payments. The main benefits are speed, convenience and safety. People can pay bills, transfer money and shops. Popular apps like Google Pay, PhonePe and Paytm have made digital payments common. They reduce the need for carrying cash and support a transparent cashless economy. దీని ప్రకారం ఏంటంటే మనకి మనం ఇవి చేయడం వల్ల మనీ క్యాష్ ఎక్కడికైనా క్యారీ చేసుకుని వెళ్ళినప్పుడు అంటే దొంగతనాలు జరగడం ఇట్లా జరుగుతుంది కదా. అంటే లిక్విడిటీ క్యాష్ అనేది మన దగ్గర ఉండకూడదు అనమాట. లిక్విడ్ క్యాష్ అనేది దాని రూపంలో మనం పేమెంట్స్ అనేవి ఎలా చేస్తున్నామంటే ఫోన్పే, గూగుల్ పే ఇలాగ డిజిటల్ పేమెంట్స్ అనేవి చేస్తున్నాం కదా. ఎక్కడికి వెళ్ళినా రూపాయి అయినా, 5 రూపాయల కోసమైనా, 10 రూపాయల కోసమైనా మనం అయితే ఫోన్పేలో ఉపయోగిస్తున్నాం కదా. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఎక్స్ప్లెయిన్ సోషల్ మీడియా ఇంపార్టెన్స్. ఇది అది అంటే కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడాను లాస్ట్ వీక్లో ఇది కమ్యూనికేషన్ స్కిల్స్లో అడిగారండి సోషల్ మీడియా గురించి. మనం అంటే ఓవరాల్గా మాట్లాడేది ఉంది కదా 30 సెకండ్స్, అది skill టెస్ట్ తర్వాత దానిలో ఇది అడిగారు. కానీ ఈ ఫేజ్లో సోషల్ మీడియా గురించి Descriptive అంటే ఎస్ఏ అడిగారండి, Descriptive కాదు. Social media is a way for people to connect and share information on the internet.
Popular social media platforms are Facebook, WhatsApp. Help us talk with friends, share photos and watch videos. Students use social media for learning, online classes and getting study materials. Businesses use it for advertising and reaching more customers. Social media also helps people know the latest news quickly, but using it too much can waste time and reduce concentration. Sometimes fake news also spreading also happen. Social media is useful when we use it carefully and for good purposes. దీన్ని బట్టి ఏంటంటే సోషల్ మీడియా గురించి నేను అంటే యూట్యూబ్ ఇవి ఎందుకు రాయలేదంటే నేను పర్సంటేజ్ కింద తీసుకున్నానండి. 100లో ఎక్కువగా సోషల్ మీడియా బెనిఫిట్స్ ఏది ఉంది అని అంటే వాట్సాప్ ఒకటి ఉందండి, ఫేస్బుక్ కూడాను. ఇవి అండి నాకు దొరికినవి 5 క్వశ్చన్స్ అయితే నాకు దొరికాయి, మీకు రాశాను. నా ఓన్ వేలో నేను రాశాను. మీకు నచ్చపోతే ఇంకేదన్నా యాడ్ చేసుకొని రాయొచ్చండి. ఇది ఎందుకు అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చిన తర్వాత సిస్టమ్ వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు టైపింగ్ స్పీడ్ ఎలా ఉందో మనకు చెక్ చేయాలి కదండి. దానికి ఇంటర్వ్యూస్ అంటే ట్రైనింగ్ అవి లేకుండా డైరెక్ట్గా మన స్పీడ్ ఇందులోనే చెక్ చేసేటట్టుగా మనకైతే ఇస్తున్నారు. స్పీడ్ ఎలాగా, ఎంత స్పీడ్లో వేస్తున్నారు, యాక్యురసీ ఎంత, అంటే గ్రాస్ స్పీడ్ ఎంత ఉంది అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ ఇచ్చినప్పుడు పలానా టైం ఇస్తారండి. రెడ్ మార్క్లో క్వశ్చన్కి అయితే టైం అనేది బ్లింక్ అవుతూ ఉందంట. ఆ టైంలో ఇది రాయమని అడిగారంట. డిస్క్రిప్టివ్ కొంతమందిని డిస్క్రిప్టివ్, కొంతమందికి ఎస్ఐలు. కాబట్టి చాలా అంటే చాలా టఫ్గా ఉంటుందండి ఎగ్జాము. మీరు మాత్రం బాగా ప్రిపేర్డ్గా ఉండండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి అండి, నేను చెప్తాను, ఎవరు మీకు అందించగలుగుతాను. ఇంకేదన్నా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను ఇంకోటి ఏంటంటే ఈరోజు జరిగిన ఎగ్జామ్స్లో మార్నింగ్ వరకే నేను మార్నింగ్ 11 to 12 వరకే నేను తీసుకున్నానండి. కాబట్టి ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఇంతేనండి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇన్ఫర్మేషన్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. అలాగే హైప్ ఉంటుందండి పక్కన, హైప్ కూడా ఇవ్వండి నచ్చితే ఒకవేళ కంటెంట్. కాబట్టి నేను కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్లో మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ప్రస్తుతానికైతే నా ఇన్ఫర్మేషన్ ఇంతేనండి. ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయండి, టఫ్గా అడిగిన క్వశ్చన్స్ టెక్నికల్కి సంబంధించి కొంతమందివి, అవి కూడా నేను మీకు వీడియో అయితే చేసి పెడతాను. ప్రస్తుతానికైతే ఇంతే. డిస్క్రిప్టివ్ ఎస్ఏ టైప్ కూడా వస్తున్నాయి కాబట్టి ప్రిపేర్డ్గా ఉండండి. Thank you so much అండి.